అరేలియనస్ చక్రవర్తి తొమ్మిదవ హింస. క్రీస్తు శకం 270 నుండి 275 వరకు జరిగిన క్రైస్తవులపై చెలరేగిన హింసను గురించి తెలుసుకుందాం. రోమా చక్రవర్తి అయిన అరేలియనస్ అనాగరికులను రైను నది దాటకుండా అడ్డుకొని బ్రిటన్, గాల్, స్పెయిన్, సిరియా, ఐగుప్తులను తిరిగి జయించి తన సామ్రాజ్యమునకు చేర్చినాడని చరిత్రకారులకు తెలియును. అదేవిధముగా అతడు అనాగరికుల వంటి వాడని, యేసుక్రీస్తు సంఘమును హింసించినాడని క్రైస్తవులకు తెలియును. రోమా సంఘ విచారణకర్త అయిన ఫెలిక్స్ అరేలియనస్ పరిపాలనా కాలములో మొదటి హతసాక్షిగా క్రీస్తు శకం 274లో శిరచ్ఛేదనము చేయబడెను. రోమునకు 30 మైళ్ళ దూరమును గల ప్రణెస్తే పట్టణంలో అగపేటస్ అను ధనిక యవనస్తుడు తనకు కలిగినదంతయు అమ్మి ఆ ద్రవ్యమును పేదలకిచ్చెను. అందుకు అతనిని క్రైస్తవుడని నిందించి అతని శిరస్సును ఖండించిరి. కొంతకాలమునకు అరేలియనస్ తన సొంత అధికారులచే రహస్యముగా చంపబడగా అతని స్థానమునకు టసిటస్ చక్రవర్తిగా వచ్చెను. తరువాత ప్రోపస్, కారస్, అతని కుమారులైన కార్నియస్, నొమేరియన్ మొదలగు అనేక మంది చక్రవర్తులు వచ్చిరి. వీరందరి కాలములో క్రైస్తవ సంఘము శాంతిననుభవించెను.